అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశి వాళ్ళ విషయంలో సాంఘిక సంబంధాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. నూతన మైత్రి బంధాలు పెంపొందించుకుంటారు. మైత్రి సంబంధాల్లో కొత్త వ్యక్తుల కలయిక మీకు ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కూడా కలిగించే వైనంగా ఉంటుంది. వారి యొక్క సహకారంతో నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. భాగస్వామ్య వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి మీరు చాలా విశేషంగా కృషి చేస్తారు. అలాగే వ్యాపార వ్యవహారాల్లో ముందుకు వెళ్ళడానికి మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అంతేకాకుండా ఆర్థిక సంబంధమైన విషయాల్లో మీ గౌరవం, గుర్తింపు పెరిగే విషయంలో, అలాగే మీ యొక్క మానసిక ప్రశాంతతకు సంబంధించిన విషయాలు అవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండే దిశగా మీరు ప్రణాళిక ఏర్పరచుకొని ఆ దిశగా ప్రయాణం చేస్తూ విజయ బావుటాలు ఎగరవేస్తారు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా ఆర్థిక విషయాలలో కొంత వ్యక్తిగతంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, ఏదైనా లోన్లుంటే వాటిని పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేయడం, అంతేకాకుండా ముఖ్యమైన విషయాలలో అంటే ఏదైనా పోటీలలో ప్రయత్నాలు చేసిన క్రీడాకారులు కానీ విద్యార్థులు కానీ పోటీకి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించి అధిక శ్రద్ధతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. పూర్వపు రుణాలు చెల్లించడానికి చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. కృషిశీలత పెంచుకుంటారు, నైపుణ్యాలు పెంచుకుంటారు, ఇతరుల మీద విజయాన్ని సాధించడానికి కృషితో ముందుకు పెడతారు. అలాగే వృత్తిపరంగా నూతన అవకాశాలు కూడా లభ్యమయ్యే అవకాశం కనబడుతుంది. అలాగే బంధుమిత్రులతో వ్యవహరించేటప్పుడు, వారి యొక్క సలహా సహకారాలు తీసుకునేటప్పుడు, వారితో మీరు నిర్వర్తించే ఏ కార్యక్రమంలోనైనా సరే ముందు వారు చెప్పేది విని ఆ తర్వాత శ్రద్ధగా తర్వాత మీ విధానంలో మీరు ముందుకు వెళ్ళి అనుకున్న విషయాల్లో విజయాన్ని సాధించడానికి అవకాశం కనబడుతుంది.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
హృదయ ఆందోళన అధికంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మీ యొక్క సృజనాత్మకతో కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. రైటింగ్ వర్క్స్ చేసేవాళ్ళు ముఖ్యంగా కవులకి, రచయితలకి అనుకూలమైన సమయంగా భావించవచ్చు. మీ సృజనాత్మకతతో, మీరు చేసే రచనా నైపుణ్యంతో మీరు చాలా చక్కగా మీ ప్రతిభకి గుర్తింపు, గౌరవం లభించడం, విందు వినోదాల్లో పాల్గొనడం, అలాగే బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొనడం, సంతానపరమైన విషయాలలో అభివృద్ధి కొరకు ఆలోచనలు చేయడం, నూతన పెట్టుబడుల కొరకు విశేషంగా కృషి చేయడం, అంతేకాకుండా మీ యొక్క ఆలోచనలు, మీ దూరదృష్టితో మీరిచ్చే సలహాల వల్ల ఇతరులకు అది ఉపయుక్తంగా ఉంటూ ముందుకు వెళ్ళడం, మీ సలహాలు ఆశించి అనేక మంది మీ దగ్గరికి రావడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా దీన్ని మనం పరిగణించవచ్చు.